ఉప్పల్ హైదరాబాద్లో ఉంటున్నాడు. అదేవిధంగా గంగిరెడ్డి రాజేశ్వర్ రెడ్డి, ధర్మారం మండల్, పెద్దపల్లి డిస్ట్రిక్ట్. తర్వాత మరసు రవీందర్, గొల్లపల్లి మండల్, జగిత్యాల జిల్లా. వీళ్ళు ఒక ప్లాన్ తయారు చేసి వన్ కరోడ్కి వీళ్ళు తీసుకుంటారు అనేది, థర్టీ పర్సెంట్ ఎక్స్చేంజ్ రేట్ తోటి తీసుకుంటారు అనేది ఒక ప్లాన్ తయారు చేయడం జరిగింది. ఇందులో భాగంగా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి currency thirty five lakh seventy six thousand seize అయింది. దాదాపుగా వీళ్ళకు టెన్ ల్యాక్ దీంతో.